ఓం మహాగణపతే నమః. ప్రేక్షకులకు శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు, అలాగే ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈ సంవత్సరము, ఈ నూతన సంవత్సరము అందరికీ మంచి జరగాలని, అదేవిధంగా మన కోరికలన్నీ నెరవేరాలని, కష్టాలు ఇంతవరకు కనుక పడుతున్నట్టయితే ఆ కష్టాలు కూడా తీరిపోయి అన్ని ఉత్తమమైనటువంటి ఫలితాలు, శుభ ఫలితాలు అందరికీ కలగాలని కోరుకుంటూ ఈ ద్వాదశ రాశి ఫలితాలు ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో అన్ని రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. Mithuna rasi వారికి ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నటువంటి ఫలితాలు కనుక ఒకసారి చూసినట్టయితే, ముందుగా ఎవరు ఈ రాశిలోకి చెందుతారు, ఎవరు ఈ రాశిలోకి వస్తారు అనేది ఒకసారి గమనించినట్టయితే, ఎవరికైతే నక్షత్రము మృగశిర నక్షత్రము 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఉంటాయో ఈ నక్షత్రాలు కనుక ఉన్నట్టయితే వారు ముఖ్యంగా మనకి మిథున రాశిలోకి చెందుతారు. అదేవిధంగా ఒకవేళ మీకు నక్షత్రం తెలియదు, రాశి తెలియదు అని అనుకున్నప్పుడు మీ యొక్క నామము అంటే మీ యొక్క పేరు కనుక మొదటి అక్షరము కా, కి, కు, కం, జ, చ, కే, కో, హ అనే అక్షరాలతో గనక మీ యొక్క పేరు కనుక మొదలైనట్టయితే మీరు మిథున రాశిలోకి చెందినవారుగా గుర్తించండి. ఇక ఈ Mithuna rasi వారికి ఈ నూతన సంవత్సరంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు ఒకసారి మనం చూసినట్టయితే, ముందుగా వీరికి ఆదాయ ఖర్చు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి గమనించినట్టయితే, వీరికి ఆదాయము Mithuna rasi వారికి 14గా ఉంది, ఖర్చు 2గా ఉంది. ఇక రాజ్యపూజ్యము 4గా ఉంది, అవమానం 3గా ఉంది. అంటే ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ సంవత్సరము చాలా చక్కటి ఆదాయము మనకు కనిపిస్తుంది. మంచి ఆర్థిక పరిస్థితి అనేది మనకు ఈ Mithuna rasi వారికి కనిపిస్తుంది. ఖర్చు కూడా మీరు ఈ సంవత్సరంలో తక్కువగానే కనిపిస్తుంది. ఇక రాజపూజ్యం కూడా 4గా ఉంది, ఎక్కువగా ఉంది. అదేవిధంగా అవమానంతో కనుక మనం పోల్చుకున్నట్టయితే రాజపూజ్యం కూడా కాస్త ఎక్కువగానే కనిపిస్తుంది, అవమానం 3గా కనిపిస్తుంది. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఈ నూతన సంవత్సరంలో ఉన్నటువంటి వివరములు. ఇక గ్రహస్థితి కనుక ఒకసారి గమనించినట్టయితే వీరికి గురుగ్రహము, కేతుగ్రహము ఈ సంవత్సరంలో చక్కటి ఫలితాలు అనేవి Mithuna rasi వారికి కలగజేస్తున్నారు. అయితే ముఖ్యంగా మే తర్వాత నుంచి వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు అధికంగా అనుభవంలోకి వస్తాయి. ఎందువల్లంటే మనకి కేతువు 3వ స్థానంలోకి సంచారం చేస్తున్నాడు కాబట్టి కేతుగ్రహం వల్ల వీరికి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు మే తర్వాత నుంచి Mithuna rasi వారికి కలుగుతున్నాయి. ఇక అక్టోబర్ నుంచి ఈ సంవత్సరంలో అక్టోబర్ నుంచి గురుగ్రహం యొక్క సంచారం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి అక్టోబర్ నుంచి కూడా మీకు గురువు కూడా తోడవుతాడు. తద్వారా ఇంకా మంచి ఫలితాలు అనేవి ఈ సంవత్సరంలో మీకు కలుగుతాయి. ఇక చూసినట్టయితే ఈ గురుగ్రహం వల్ల ఈ సంవత్సరంలో ముఖ్యంగా మంచి ధనలాభం కనిపిస్తుంది. దశమాధిపతి మీకు రెండవ స్థానంలో సంచారం చేస్తాడు కాబట్టి వృత్తి విషయంలో చాలా ప్రోగ్రెస్ అనేది ఉంటుంది. ఈ సంవత్సరంలో వృత్తితో మంచి ధనలాభం పొందేటటువంటి అవకాశాలు Mithuna rasi వారికి గోచరిస్తున్నాయి. అంతేకాకుండా రావాల్సినటువంటి బకాయిలు వస్తాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కూడా చాలా చక్కటి ఫలితాలు మనకు Mithuna rasi వారికి కనిపిస్తున్నాయి. ఇక చూసినట్టయితే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా వివాహ ప్రయత్నాలు కలుగుతాయి. అదేవిధంగా సంతానం గురించి కూడా చూస్తున్న వారికి సంతాన ప్రయత్నాలు కూడా ఈ సంవత్సరంలో తప్పకుండా మీకు Mithuna rasi వారికి కలుగుతాయి. ముఖ్యంగా మాట తీరు వల్ల మంచి ధన రాబడి పొందేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మీ యొక్క భార్య కానీ లేదా భర్త కానీ ఫైనాన్స్ విషయంలో ఆర్థికంగా మీకు విషయంలో సహాయ సహకారాలు అందించేటటువంటి అవకాశాలు కూడా మనకు ఈ సంవత్సరము Mithuna rasi వారికి గోచరిస్తున్నాయి. ఇక చూసినట్టయితే మీ పై యొక్క అధికారులు మారేటటువంటి అవకాశాలు Mithuna rasi వారికి ఈ సంవత్సరం కనిపిస్తున్నాయి. అది కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది. అంతేకాకుండా ఉన్నత విద్యలో కాస్త శ్రమ అధికంగా పెట్టవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. ఎవరైతే ఉన్నత విద్య Mithuna rasi వాళ్ళు చేస్తున్నారో వారికి కాస్త శ్రమ అధికంగా పెట్టడం వల్ల ఈ సంవత్సరము చాలా చక్కటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. క్రమశిక్షణతో మంచి ర్యాంకులు కూడా పొందేటటువంటి అవకాశాలు మనకు Mithuna rasi వారికి ఈ సంవత్సరము గోచరిస్తుంది. అదేవిధంగా కేతు మూడవ స్థానంలో సంచారం చేస్తాడు కాబట్టి మే తర్వాత నుంచి ధైర్యము, ఆత్మవిశ్వాసము అనేది పెరుగుతుంది. తద్వారా మంచి ఫలితాలను మీరు పొందగలుగుతారు. అంతేకాకుండా ఈ సంవత్సరము ముఖ్యంగా ఆధ్యాత్మికత అనేది Mithuna rasi వారికి పెరుగుతుంది. అంటే స్పిరిచువల్ నాలెడ్జ్ అనేది Mithuna rasi వారికి ఈ సంవత్సరము పెరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దైవభక్తి పెరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందువలనంటే Mithuna rasi వారికి ఈ సంవత్సరం మొత్తము దాదాపుగా గురుగ్రహము, కేతుగ్రహము ఈ రెండు గ్రహాలు యొక్క అనుకూలత అనేది మనకు కనిపిస్తుంది. కాబట్టి కేతు కూడా మనకు స్పిరిచువల్ రిలేటెడ్ గ్రహము, గురువు కూడా మంచి నాలెడ్జ్, మనకి విజ్డము ఇచ్చేటటువంటి గ్రహం. కాబట్టి ఈ రెండు గ్రహాల యొక్క కలయిక, రెండు గ్రహాల యొక్క ఇంపాక్ట్ అనేది Mithuna rasi వారిపైన పాజిటివ్గా ఉంటుంది కాబట్టి, శుభంగా ఉంటుంది. కాబట్టి మీకు ఈ దైవభక్తి తర్వాత ఆధ్యాత్మికత పైన దృష్టి పెరిగేటటువంటి అవకాశం కనిపిస్తుంది. తద్వారా మంచి ఫలితాలు అనేవి ఈ రాశి వారు పొందగలుగుతారు. మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెలు, ఆత్మ బలము అనేది ఈ సంవత్సరం పెరుగుతుంది. తద్వారా మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ పనులను కూడా సక్సెస్ఫుల్గా మీరు చేయగలుగుతారు.
ఇక సంతాన యోగము, వస్తు వాహన యోగాలు, అదేవిధంగా వివాహ యోగాలు కూడా Mithuna rasi వారికి కనిపిస్తుంది. కాబట్టి ఆ విషయాల్లో కాస్త ప్రయత్నాలు చేసినట్టయితే, ఒకవేళ మీరు కోరుకున్నట్టయితే తప్పకుండా అవి కూడా మీకు అనుకూలంగా కలుగుతాయి. ఇక ముఖ్యంగా మనము ఈ సంవత్సరంలో కాస్త చూసుకోవాల్సినటువంటి ఇబ్బందికరమైనటువంటి ఫలితాలను చూసుకున్నట్టయితే శని రాహు ఇద్దరు దాదాపుగా దశమంలో సంచారం చేస్తారు. మే వరకు శని మనకు దశమంలో సంచారం చేస్తున్నాడు. ఇప్పుడు నవమ భావం నుండి, అంటే ఇన్నాళ్ళు మీకు మంచి సంచారం నుంచి ఇప్పుడు దశమ స్థానంలోకి శని యొక్క సంచారం అనేది Mithuna rasi వారికి కలుగుతుంది. శని అష్టమ భాగ్యాధిపతి దశమంలోకి సంచారం చేస్తున్నాడు కాబట్టి వృత్తిలో కాస్త ప్రెషరు అనేది మీరు ఇప్పుడు అనుభవంలోకి వచ్చే అవకాశాలు Mithuna rasi వారికి కనిపిస్తుంది. కాబట్టి శనీశ్వరుడు ఎక్కువగా డిసిప్లైన్గా ఉండడాన్ని ఇష్టపడతాడు, అదేవిధంగా ఫోకస్, కష్టపడే మనస్తత్వాన్ని ఇష్టపడతాడు. కాబట్టి Mithuna rasi వారు అనుకోకుండా సడన్గా వచ్చేటటువంటి ఈ వృత్తిలో ఉన్నటువంటి ప్రెషర్ని తట్టుకోవడానికి ముందుగానే ప్రిపేర్ కండి. ఏదైనా నాలెడ్జ్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి, టెక్నికల్ నాలెడ్జ్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి, వృత్తిలో నైపుణ్యతను పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి, అధికంగా కష్టపడండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మీకు పొందుతారు. ఎందువల్లంటే శని దశమంలో ఉన్నాడు, కర్మకారకుడు వృత్తికారకుడు దశమంలో ఉన్నాడు. మంచి కష్టపడి పనిచేసినట్టయితే మంచి ఫలితాలు అనేవి మీకు అధికంగా కలుగుతాయి. ఇక చూసినట్టయితే రాహు కూడా మనకు దశమంలో మే వరకు సంచారం చేస్తున్నాడు. తర్వాత భాగ్యస్థానంలోకి 9వ స్థానంలోకి సంచారం చేస్తాడు. కాబట్టి మే వరకు వృత్తి విషయంలో కాస్త ఫోకస్ పెట్టండి. తర్వాత తండ్రి గారి యొక్క ఆరోగ్య విషయంలో, తండ్రి గారు కనుక ఆరోగ్యం ఇబ్బంది పడుతున్నట్టయితే తండ్రి గారి ఆరోగ్య విషయంలో కాస్త మీరు ఫోకస్ పెట్టినట్టయితే మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ఇక చూసినట్టయితే మనకి కేతువు కూడా సంచారము మే వరకు అంతగా అనుకూలంగా లేదు. మే తర్వాత చాలా చక్కగా ఉంది. చతుర్థ స్థానంలో మే కేతు వరకు సంచారం చేస్తున్నాడు. కాబట్టి ఈ ఏదైతే ఏప్రిల్ మే అనుకుంటున్నామో ఏదైనా వృత్తికి ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి విషయాల్లో కనుక ఉన్నట్టయితే ఆ వాటికి సంబంధించినటువంటి విషయాల్లో మీరు కాస్త అనుకూలంగా చూసుకోండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా Mithuna rasi వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే ఈ రాశి వారికి కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా వీరు గురుగ్రహం యొక్క, అదేవిధంగా శని, రాహు ఈ మూడు గ్రహాల యొక్క పరిహారాలు కనుక వీలైనప్పుడు చేసుకున్నట్టయితే ఈ గ్రహాల వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోయి అనుకూలత అనేది ఈ సంవత్సరంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కలుగుతాయి. ఇక శని గ్రహం వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలత పెరగడానికి ముఖ్యంగా మనం తీసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏంటంటే శనీశ్వరునికి శనిదేవునికి నైవేద్యాలు నల్లని నువ్వులు సమర్పించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా మనకు నల్ల నువ్వులతో చేసినటువంటి నూనెతో దీపం వెలిగించడం ద్వారా కూడా శనీశ్వరుని యొక్క అనుగ్రహం అనేది మనం పొందవచ్చు. అంతేకాకుండా దానం వల్ల కూడా శనిగ్రహం వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం తొలగించుకోవచ్చు. నల్లని వస్త్రాలు, నల్లని ఇనుమును కూడా దానం చేయడం వల్ల శనీశ్వరుని యొక్క దోషాలు తొలగిపోతాయి. గోశాల లేదా అనాథాశ్రయాలకు వెళ్ళి ఆహార దానం చేయడం ద్వారా కూడా శనీశ్వరుని వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగించుకోవచ్చు. అంతేకాకుండా మంగళవారము, శనివారము హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా కూడా మనకు శని వల్ల కలుగుతున్న బాధలకు మనం విముక్తి పొందవచ్చు. అంతేకాకుండా మనం ఇంకా చూసినట్టయితే శనీశ్వరుని యొక్క అనుగ్రహం పొందడానికి ముఖ్యంగా ధర్మ మార్గంలో నడవడం అనేది చాలా ముఖ్యమైన విషయంగా గమనించండి. ఎవరికి మనకు కీడు చేయకుండా, ఎవరిని మోసం చేయకుండా, ఒక డిసిప్లైన్డ్గా, ఒక క్రమబద్ధంగా గనక ఉన్నట్టయితే శనీశ్వరుని వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం తొలగించుకోవచ్చు. ఎవరైతే నిజాయితీగా ధర్మబద్ధంగా ఉంటారో వారికి శనీశ్వరుని వల్ల కలిగేటటువంటి ఇబ్బందులు ఎటువంటివి ఉండవు. అలాంటి ఇబ్బందులు అనేవి శనీశ్వరుని వల్ల కలగవు అని గుర్తించండి. అంతేకాకుండా శనీశ్వరుని యొక్క హోమము కూడా మీకు బాగా శనీశ్వరుని వల్ల ఇబ్బంది కలుగుతున్నట్టయితే శనీశ్వరునికి సంబంధించినటువంటి హోమ జపాలు కూడా చేయించుకోవడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇవి శనీశ్వరునికి మనం చేసుకోవాల్సినటువంటి పరిహారాలు. ఇక రాహుగ్రహం వల్ల కలిగినటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి మనం చేసుకోవాల్సినటువంటి పరిహారాలను ఒకసారి చూసినట్టయితే రాహు బీజ మంత్రము ఓం భ్రాం భ్రీం బ్రౌం సహ రాహవేన్ నమః అనేటటువంటి బీజ మంత్రాన్ని రోజుకు 108 సార్లు పఠించడం వల్ల రాహుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలత పెరుగుతాయి. ముఖ్యంగా ఈ రాహు కాలంలో ఏదైతే మనకు ప్రతిరోజు వస్తుందో ఆ రాహు కాలంలో ఈ రాహు బీజ మంత్రాన్ని పఠించడం వల్ల ఇంకా అధికమైనటువంటి ఫలితాలను మనము పొందవచ్చు. ఇక చూసినట్టయితే శివునికి అభిషేకం చేయడం వల్ల కూడా రాహుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగించుకోవచ్చు. అదేవిధంగా శివలింగం లేదా కాలభైరవునికి నల్లటి నువ్వులు సమర్పించడం ద్వారా కూడా మనము మంచి ఫలితాలు పొందవచ్చు. నాగదేవతకి ముఖ్యంగా పాలతో కానీ లేదా పంచామృతం కానీ అభిషేకం చేయడం వల్ల మనకు రాహు వల్ల కలిగేటటువంటి బాధలు తొలగించుకోవచ్చు. ఇక చూసినట్టయితే రాహు కేతు యొక్క శాంతి పూజ వల్ల కూడా మీకు వీలైనప్పుడు రాహుకేతుల యొక్క శాంతి పూజ చేసుకోవడం వల్ల కూడా మనకు రాహుగ్రహం వల్ల కలిగేటటువంటి బాధలను మనము తొలగించుకోవచ్చు. అదేవిధంగా శివుడి ఆలయంలో ముఖ్యంగా ఈ రాహుకేతుల యొక్క పూజను జరిపించాలి.
లేదా శ్రీకాళహస్తి ఆలయంలో కూడా పూజలు జరిపించినా కూడా మనకు చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. అంతేకాకుండా ప్రతి శనివారము రాహుకాల సమయంలో శివాలయంలో శివునికి అభిషేకం చేయడం ద్వారా కూడా రాహు వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనము తొలగించుకోవచ్చు. ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగడమే కాకుండా రాహుగ్రహం వల్ల అనుకూలత, రాహుగ్రహం యొక్క అనుగ్రహం కూడా కలిగి మంచి ఉత్తమమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. ఇక గురుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా మనము గురుగ్రహానికి పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే ఈ గురుగ్రహానికి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో మనం చూసినట్టయితే ముఖ్యంగా గురుగ్రహ మంత్రము ఓం గ్రాం గ్రీం గ్రోం సహ గురవే నమః అనేటటువంటి బీజ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించడం ద్వారా గురుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలత అనేది పెరుగుతుంది. ఇది గురువారం రోజు ఉదయము లేదా సాయంత్రము పసుపు రంగు వస్త్రాలు ధరించి జపించడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. ఇక చూసినట్టయితే పసుపు రంగు వస్త్రాలు ఇతరులకు దానం చేయడం ద్వారా లేదా బ్రాహ్మణులకు దానం చేయడం ద్వారా కూడా గురుగ్రహం వల్ల కలిగేటటువంటి బాధలు తొలగిపోయే అవకాశాలు అధికంగా ఉంటాయి. ఇక గురువారం ఉపవాసం చేయడం ద్వారా కూడా చక్కటి ఫలితాలు మనకు కలుగుతాయి. అది కూడా గురుగ్రహం యొక్క పరిహారంగా మనము చేయవచ్చు. ఇక చూసినట్టయితే ముఖ్యంగా ఉపవాసం ముగిసిన తర్వాత పసుపు రంగులో ఉన్నటువంటి పదార్థాలను స్వీకరించడం ద్వారా కూడా మంచి ఫలితాలు మనకు కలుగుతాయి. శివలింగానికి పంచామృతంతో అభిషేకం చేయడం ద్వారా కూడా గురుగ్రహం వల్ల కలిగేటటువంటి బాధలు మనం తొలగించుకోవచ్చు. ఇక లేదా ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని 108 సార్లు జపించడం ద్వారా కూడా గురుగ్రహానికి సంబంధించినటువంటి పరిహారంగా మనం చూడవచ్చు. ఇక పవిత్ర గంగా జలంతో స్నానం చేయడం కూడా గురుగ్రహంకి పరిహారంగా మనం చూడవచ్చు. ఆ విధంగా చేసినట్టయితే ఏదైతే మనము ప్రతికూలమైనటువంటి ఫలితాలు గురుగ్రహం వల్ల కలుగుతున్నాయో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోతాయి. ఇక ఈ గంగాజలంలో కాస్త పసుపు కలిపి స్నానం చేసినచో ఇంకా గురు దోషాలు ఏదైనా ఉన్నట్టయితే ఆ దోషాలు కూడా మనకు తొలగిపోతాయి. ఇవి స్థూలంగా గురుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలత పెరగడానికి చేసుకోవాల్సినటువంటి పరిహారాలు. ఇవి స్థూలంగా శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నటువంటి మీ రాశి ఫలితాలు. ఇక అందరికీ ఈ సంవత్సరంలో చాలా చక్కటి ఫలితాలు కలగాలి, మంచి జరగాలి, మీరు అనుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరాలి, ధనధాన్యాలు అదేవిధంగా ఆయురారోగ్యాలు చక్కగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.